జీవి జీవి
డాక్టర్పై లైంగిక దాడుని, మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను.
మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను, మహిళా డాక్టర్ చంపిన వారిని వెంటనే, మహిళా డాక్టర్ చంపిన వారిని వెంటనే, మహిళా డాక్టర్ చంపిన వారిని వెంటనే, మహిళపై లైంగిక దాడులను, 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 డాక్టర్లపై దాడులను, డాక్టర్లపై దాడులను, హాస్పిటల్ సిబ్బందిపై దాడులను, హాస్పిటల్ సిబ్బందిపై దాడులను, డాక్టర్లపై దాడులను, డాక్టర్లపై దాడులను, డాక్టర్లపై దాడులను, మహిళా డాక్టర్లపై దాడులను, కలకత్తా మహిళా డాక్టర్ చంపిన వారిని వెంటనే, మహిళా డాక్టర్ చంపిన వారిని వెంటనే, మహిళా డాక్టర్ చంపిన వారిని వెంటనే. I M A, I M A, I M A, I M A, I M A వెంటనే, కలకత్తాలో మహిళా డాక్టర్ చంపిన వాళ్ళు వెంటనే, కలకత్తాలో మహిళా డాక్టర్ చంపిన వాళ్ళు వెంటనే, డాక్టర్లపై దాడులను, హాస్పిటల్ సిబ్బందిపై దాడులను, హాస్పిటల్ సిబ్బందిపై దాడులను, డాక్టర్లపై దాడులను, డాక్టర్లపై దాడులను, డాక్టర్ Justice! Justice! Justice!
డ్యూటీలో ఉన్న సమయంలో మూడు గంటలకు నిద్రిస్తున్నటువంటి సమయంలో అమ్మాయి పైన అత్యాచారం చేసి అత్యంత కిరాతకంగా చంపివేయడం జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ మదర్ చూసిన దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి అమ్మాయి కళ్ళద్దాలు పెట్టుకున్న అమ్మాయి కళ్ళద్దాలు పగిలి కళ్ళ లోపల గుచ్చుకుని అక్కడి నుంచి బ్లీడింగ్ అవ్వడం, గొంతు మీద ఉన్నటువంటి ప్రతి అవయవం నుంచి బ్లడ్ రావడం, కాళ్ళు రెండు మనందరికీ కాళ్ళు ఎలా ఉన్నాయో తెలుసు. అలా కాకుండా ఇలా స్ట్రైట్ గా ఉన్న కాళ్ళు ఇలా నైన్టీ డిగ్రీస్ లో ఒక కాలుకి ఒక కాలు పడి ఉన్నాయంటే ఎక్కడికక్కడ ఎముకలు విరిగిపోయినాయి అని అర్థం. నా గొంతులోని ప్రతి అవయవం దగ్గర నుంచి బ్లీడింగ్ కావడము, ఆ అమ్మాయి అత్యంత దారుణంగా ఒంటరిగా నిస్సహాయరాలుగా ఆ అమ్మాయి ఆక్రందనలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేనటువంటి నిస్సహాయ స్థితిలో అత్యంత పాశవికంగా మానభంగం కాబడి చంపివేయబడింది. ఇది ఎక్కడా కాదు, ఒక పెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చాలా మంది పేషెంట్లు, చాలా మంది డాక్టర్లు, చాలా మంది సిబ్బంది ఉండేటువంటి ప్రదేశంలో అత్యంత దారుణమైన పరిస్థితిని ఒక వర్కింగ్ ఉమెన్, వర్కింగ్ డాక్టర్, దేశంలో ఉన్నటువంటి ఒక ఎలైట్ సెక్షన్ లో ఉన్నటువంటి ఒక అమ్మాయి అత్యంత నిస్సహాయ స్థితిలో హీనంగా చంపివేయబడింది. ఈ అత్యాచారాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలా? ఈ ఈ విషయాలు తలుచుకుంటేనే రక్తం ఉడికిపోతుంది లోపల. వారం నుంచి దేశంలో ఉన్నటువంటి డాక్టర్లు, సిబ్బంది, ఈ విషయం చదివినటువంటి సామాజిక ఉద్యమకారులు, సోషల్ మీడియా ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి ఇంత అత్యంతమైన పటిష్టమైన హాస్పిటల్లోనే ఒక డాక్టర్కి ఇలా జరిగితే అసలు ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలకి, దేశంలో ఉన్నటువంటి మహిళలకి రక్షణ ఎక్కడ ఉంది? ఇది ఒక డాక్టర్ సమస్య కాదు. డిగ్రీ కాలేజ్ చదువుకున్నటువంటి అమ్మాయిలు ఉన్నారు, పీజీ కాలేజ్ చదువుకున్నటువంటి అమ్మాయిలు, నర్సింగ్ చేస్తున్న స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరి మీద కూడా ఎప్పుడో ఒకసారి వృత్తి ధర్మం నిర్వర్తిస్తుండగా నువ్వు టీచర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, లేకుంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళొచ్చు, నిన్ను ఎవరు అంటే శారీరకంగా బలహీనురాలైనంత మాత్రాన అత్యంత పాశవికంగా హత్య చేసేటువంటి, అత్యాచారం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ఖండన్ని, దుర్మార్గమైన సంఘటనని మనం అందరం ఖండించాలని, దానికి నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా ఈ రోజు ఓపీ సేవలు నిలిపివేసి ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయమని చెప్పి పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా మిర్యాలగూడలో ఐఎంఏ ఈ ఈ కార్యక్రమానికి కలుసుకుంది. సో దీనికి మీరందరూ పార్టిసిపేట్ చేశారు. మనందరూ ఆర్టీఓ గారికి మెమోరాండం ఇవ్వాలి. ఎందుకు మనం మీద రోడ్ల మీద కొంచెం గొంతెత్తి అరిచాము, అసలు మన బాధ ఏంటి, దాని గురించి మనం ఆర్టీఓ గారికి తెలియజేస్తే ఆయన తన పై అధికారులకు తెలియజేయడము. ఇది దేశం మొత్తం మీద ఈ రోజు ఒక ప్రకంపనలాగా వ్యాపించాలి. ఏదో ఒక న్యాయం బాధితురాలికి జరగాలి. దాంతో పాటు ఇంకొకసారి ఎక్కడ వర్క్ ప్లేస్ లో ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడడానికి చేయవలసిన ప్రయత్నం అంతా కూడా చేయాలి. దానికి సంబంధించి సేఫ్ జోన్స్ అని హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బందికి సేఫ్ జోన్స్ అంటే మూడంచెల భద్రత రక్షణ కల్పించాలి. మేము చనిపోయేటువంటి పేషెంట్లకు వైద్యం చేసే టైంలో మా మీద దాడులు జరిగితే మేము ఎవరికి చెప్పుకోవాలి? అది అక్కడ అత్యంత దారుణమైనటువంటి విషయం అన్నమాట. సో ఈ కార్యక్రమంకి అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టి మనమందరం ఆర్డీఓ గారికి వినతి పత్రం అందించి ఇక్కడ నుంచి డిస్పర్స్ అవుదాము. Doctor Saritha Raitu, secretary of I M A Miryalaguda.
ఖండించాలి. ఈ సంఘటనని ఖండించడానికి మనము ఈ ర్యాలీ రూపంలో వచ్చినందుకు దానికి సహాయంగా మీరందరూ ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, మెడికల్ సిబ్బంది కానీ, మహిళా సంఘాలు కానీ, ఇంకా డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు, స్టాఫ్, మెడికల్ స్టాఫ్ సిబ్బంది అందరూ కూడా మాకు సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు. We want justice.
We want justice. We want justice. We want justice. నిందితులను కఠినంగా నిందితులను కఠినంగా వైద్య సిబ్బందిపై దాడులను వైద్య సిబ్బందిపై దాడులను వైద్య సిబ్బందికి రక్షణ వైద్య సిబ్బందికి రక్షణ.
మహిళా సిబ్బందికి రక్షణ కల్పించాలి. మహిళా సిబ్బందికి, మహిళా సిబ్బందికి, మహిళా సిబ్బందికి.
ఏదైతే ఇన్సిడెంట్ పశ్చిమ బెంగాల్లో జరిగింది, మహా ఎంత ఇంత సంస్కృతి, ఇంత డెవలప్మెంట్ జరుగుతున్న సందర్భాల్లో ఇటువంటి అవాంఛనీయమైన సంఘటన జరగడం అనేది మహిళలు ఈరోజు అమ్మాయిలందరూ కూడా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఏ ప్లేస్ కాదు, ఎక్కడ కాదు, ఇల్లు కాదు, బజార్ కాదు, అది ఎక్కడ డ్యూటీ చేసే ప్లేస్ లో కూడా ఈ రోజు రక్షణ లేదంటే మహిళలకి ఏం జరుగుతుంది? మరి రోజుకొక ఇన్సిడెంట్, ఒక్కటి కాదు, వన్ అవర్ కి వన్ అవర్ కి ఇన్సిడెంట్స్ జరుగుతానే ఉన్నాయి మహిళల మీద. ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడల్లా మనం రోడ్ల మీదకి రావడము, మన సమస్య చెప్పుకోవడము, మెమోరండాలు ఇవ్వడము, లేకపోతే వాళ్ళని శిక్షించమని చెప్పడం జరిగిపోతుంది. కానీ ముందుగా మారాల్సింది సమాజం మారాలి, సొసైటీ మారాలి. మనం పెంచే విధానంలో ఆడపిల్లల్ని ఎలా అయితే పెంచుతున్నామో మగపిల్లల్ని కూడా ఆడవాళ్లకు గౌరవం ఇవ్వండి. ఇంట్లో అమ్మాయిని చెల్లె చెల్లె ఎలా ఉందో అలా పెంచమని, అలా చూడమని ఒక మదర్ గా నేనైతే చెప్తున్నా. అందరూ మదర్స్ కూడా ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవ్వాలో మన మార్పు అనేది మన ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. సమాజంలో ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది కాదు, మన వంతు బాధ్యతగా మనం కూడా ఇంట్లో మగ పిల్లల్ని ఆడపిల్లల్ని ఎలా అయితే మన అందరం జాగ్రత్తగా బట్టల విషయంలో కావచ్చు, సొసైటీ బయటకు వెళ్తున్నప్పుడు కావచ్చు, టైం నైట్ ఈవినింగ్ అవుతుందంటే అమ్మాయిల్ని బయటకు వెళ్ళనివ్వకుండా ఇలా ఎన్నో సందర్భాలు చెప్తా పెంచుతా ఉన్నాం అమ్మాయిల్ని. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మగ పిల్లల్ని కూడా ఆడపిల్లల్ని ఎలాగైతే పెంచుతున్నామో సొసైటీలో అందరినీ కూడా అలా పెంచి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా, అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఇది కావడం కాదు, సో ఇట్లాంటివి జరగకుండా ముందు ముందు చర్యలు తీసుకోవాలి. మరి కఠిన చర్యలు కూడా ఏదైతే ఇన్సిడెంట్ చేసిన వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. మహిళలందరికీ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి వదలట్లేదు, ఏ ఏజ్ లేదు, ఏమి లేదు. చూస్తుంటే బాధ అయిపోతుంది. రోజు రోజుకు పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేవు. సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. దయచేసి అందరూ కూడా ఇందులో పార్ట్నర్షిప్ తీసుకొని ప్రతి ఒక్కరి బాధ్యతగా ఫీల్ అవ్వండి. ఎవరో చేసిందని కాదు, మన దగ్గర నుంచి కూడా సంపూర్ణమైన సహకారం అందరూ కూడా ఇక్కడ వచ్చిన విశేషం అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ.
వాళ్ళ హక్కుల కోసము మన రాజ్యాంగము ఎన్ని హక్కులు ఇచ్చినా, ఎంత పర్సంటేజ్ ఇచ్చినా ఎడ్యుకేషన్ తక్కువైంది కాబట్టి మనము ఈ అన్ని దాడులకు లోనైతున్నాము. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా దీన్ని అంతగా పట్టించుకోవటం లేదు. వాళ్ళ ఎజెండా లోపట మరి ముప్పై మూడు పర్సెంటేజ్ రిజర్వేషన్ ఎప్పుడో ఇస్తామని టూ థౌజండ్ టెన్ లో చెప్పినటువంటి రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ బిల్లు అక్కడే అక్కింది. రేపు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పోయిన గవర్నమెంట్ లోనైతే ఒక మహిళా మంత్రినే లేకుండానే ఐదు సంవత్సరాలు తెలంగాణ నడిచిపోయింది నడిచిపోయింది.
సార్ ఈ విషయాన్ని పరిమితం కాండి, మీరు మొత్తం రాజకీయాలంతా పోతున్నారు.
మరి మహిళలకు హక్కులు లేకుండా పోయింది. కాబట్టి ఈ రోజు నాడు మనమందరము కలకత్తాలో ఉన్నటువంటి ఆ మహిళకు ఆత్మకు శాంతి చేకూరాలని తెలియజేస్తూ, ఖచ్చితంగా దోషులు నలుగురు ఐదుగురు ఆమె శరీరం లోపల నూట ఎనభై ఎంఎల్ వీర్యం ఉన్నదనేటువంటిది ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్తుంది. కాబట్టి మినిమము ఐదు నుంచి ఒక సెక్సువల్ యాక్ట్ లోపల మాక్సిమం టెన్ ఎంఎల్ మించి వీర్యం రాదు. కానీ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వీర్యం వచ్చినట్టు ఆమె శరీరంలో ఉన్నట్టు ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్తుంది. కాబట్టి ఆమెను పది మంది లైంగిక దాడి చేసి చంపేశారనేటువంటి విషయం తెలుస్తుంది. కాబట్టి వీళ్ళందరినీ అక్కడ మరి మమతా బెనర్జీ ఒక ఫైర్ బ్రాండ్ లేడీ ఉండి కూడా ఖచ్చితంగా శిక్షించాలి, వాళ్ళకు ఉరిశిక్ష వేయాలనేటువంటిది వస్తుంది. కాబట్టి మరి వారి యొక్క ఆశలకు భంగం కలగకుండా అందరికీ న్యాయం చేయాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి సంఘానికి, ప్రతి మహిళకు, ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Doctor వృత్తి అంటే దైవంతో సమానం. అటువంటి ప్రాణాలు పోసే డాక్టర్లని నిందితులు బలి తీసుకున్నారంటే అటువంటి వాళ్ళను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. దానికి నా మద్దతు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ యొక్క బాధను ఖచ్చితంగా ప్రభుత్వానికి
Thank you sir, thank you.